కావాలంటే చాలా సమయం పడుతుంది. ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే చాలా సమయం పడుతుంది. కానీ మూర్ఖంగా ఒక మూఢ నమ్మకాలతో పిచ్చి 2-3 రోజులు ఎంత కష్టమైతే చెట్టుకోవాలి పుట్టకోవాలి తెలంగాణ రైతాంగానికి మళ్ళీ ఇంత ముఖం తేవాలంటే 58 ఏళ్ళు వస్తాను. తెలంగాణ ప్రజలు, తెలంగాణ పల్లెలు నిలబడే పరిస్థితి లేదు. దయచేసి మిమ్మల్ని అందరినీ ఒక ఉదాహరణ, అక్కడ అనేక ప్రభుత్వాలు కిషన్ రెడ్డి గారు చెప్పినారు, కృష్ణా జలాలల్లో మా వాటా తేల్చమంటే శాత కాదు మన ప్రధానమంత్రికి, ఉల్టా పల్టా మాట్లాడతాం. 8 ఏళ్ళు సరిపోదా నరేంద్ర మోడీ గారు? ఎందుకు మా వాటా తేల్చడం లేదు? ఇవాళ మనం రంగారెడ్డి జిల్లాకు నీళ్ళు రావాలి, వికారాబాద్ జిల్లాకు నీళ్ళు రావాలి, మేడ్చల్ జిల్లాకు కొంతమేరకు వస్తూ ఉన్నాయి, నల్లగొండకు రావాలి, మహబూబ్నగర్ రావాలి. మేము మనుషులం కాదా? భారతదేశంలో భాగం కాదా? 100 దరఖాస్తులు ఇస్తే ఈ రోజు వరకు ఉలుకు లేదు, పలుకు లేదు. సుప్రీంకోర్టులో కేసు వేసినాం, దాన్ని విత్డ్రా చేసుకుంటే మేము మీకు నీళ్ళు ఇస్తామని చెప్పినారు, ట్రిబ్యునల్కి రిఫర్ చేస్తామని చెప్పినారు. ఏడాది పొద్దయిపోయింది, ఇవాళ వరకు ఉలుకు లేదు, పలుకు లేదు. ఈ క్రియాశీలమైన నిష్క్రియాపరత్వంతో కూడుకున్న ఈ ప్రభుత్వాన్ని కేంద్రం నుంచి పార